సీఎం ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని CPI demand. Hope TV news, Porumamilla. ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు 3 సెంట్లు ఇంటి స్థలం, 3 ఎకరాల భూమి పేదలకు పంచి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఐ మండల కార్యదర్శి రవికుమార్, సహాయ కార్యదర్శి పి మస్తాన్ డిమాండ్ చేశారు.
గ్రామీణ ప్రాంతంలో అర్హులైన వారందరికీ 2 ఎకరాల బంజరు భూమిని, గ్రామీణ ప్రాంతాల్లో అర్హులైన వారందరికీ 2 ఎకరాల బంజరు భూమిని ఇవ్వాలి. 2 ఎకరాల బంజరు భూమిని.
వీడియో పెట్టండి.
దగ్గరికి రా, దూరం ఉంది.
వీడియోనా?
పోరుమామిళ్ల మండలంలో కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర సమితి సిపిఐ అండ్ బీకేఎంయు ఆధ్వర్యంలో గ్రామ సచివాలయాల వద్ద ప్రతి పేదవాడికి ఇంటి స్థలం, 3 ఎకరాల బంజరు భూమి కేటాయించడం కోసం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చడం కోసం సచివాలయాల వద్ద ఈరోజు 7 సచివాలయాల వద్ద ఆందోళన కార్యక్రమం చేయడము, వాళ్లకు దరఖాస్తులు కూడా సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అటు రాష్ట్ర ప్రభుత్వం ఇసుక ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేసుకున్న తర్వాత ఇప్పటికి ఒక్క పేదవానికి కూడా ఒక్క ట్రిప్ కూడా ఇసుక ఉచితంగా ఇచ్చిన పాపాన పోలే. అలాగే 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు ఇస్తామన్నారు. అది వాగ్దానం కూడా మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలా? మీరు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నీ కూడా అమలు చేయాలని గ్రామ సచివాలయాల వద్ద ఆందోళన చేస్తున్నాం. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము అధికారంలోకి వచ్చినాము, అందరం ఎక్కినాము, అధిక మెజార్టీ గెలిచినాము, మాకు ఇంకా సంబంధం లేదు, మేము ఇచ్చేసినా ఒకటే చేయకపోయినట్టు అని అంటే, గత ప్రభుత్వంలో అధిక మెజార్టీ వచ్చిందని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి 1,80,000 రూపాయలు ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి ఇస్తే ఆ 1,80,000 రూపాయలు సరిపోక 1.25 సెంటు స్థలం ఇచ్చే అది కూడా సరిపోక కట్టుకుంటే బాత్రూమ్ ఆయన కూడా స్థలం లేదని చెప్పి ఒక సుమారుగా 60% ఎక్కడే కానీ రాష్ట్రంలో ఇల్లు కట్టిన పాపాన పోలే. తాటికాంత అక్షరాలతో 33 లక్షల మందికి ఇల్లు ఇచ్చినామని చెప్పి ప్రభుత్వం కట్టడంలో చూస్తే మాత్రం 40% కూడా కట్టని పరిస్థితి. అందుకనే మేము చెప్తున్నాము, మీరైనా కానీ ఇచ్చిన హామీని నెరవేర్చి కట్టని వాళ్ళందరికీ కూడా ఎక్స్చేంజ్ చేసి 3 సెంట్లు స్థలం ఇచ్చి కట్టకునే వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే మీరు ఇచ్చే ఒక్కరికి 3 సెంట్లు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టి అవసరమైతే ప్రభుత్వ స్థలం ఎక్కడ ఉందో కేటాయించండి, లేకపోతే మీ కొనుగోలు చేసిన సరే ప్రతి ఒక్కరికి కూడా 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు
ఇవ్వాలి పేదలకు ఇంటి పట్టాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇసుక ఉచితంగా, ఇసుక ఉచితంగా, ఇసుక ఉచితంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను CPI, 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 BKMU, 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 CPI, CPI. ప్రతి పేదవారికి ఇంటి పట్టాలు, ప్రతి పేదవారికి ఇంటి పట్టాలు, అర్హులైన వారికి ఇంటి పట్టాలు, పేదవారికి 3 సెంట్ల ఇంటి పట్టాలు, పేదవారికి బంజరు భూమి, పేదవారికి బంజరు భూమి, మండలంలో బంజరు భూమి, మండలంలోని బంజరు భూమి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు మండల భూమి, బంజరు భూమి, పేదలకు ఇంటి పట్టాలు.
రాష్ట్ర పిలుపు భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బీకేఎంయు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాల ముందు నిరుపేదలైన వారికి, అర్హులైన పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి బంజర భూములు 2 ఎకరాలు ఇవ్వాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మరి రంగసముద్రము సచివాలయం 1లో మరి ఈరోజు ఇప్పుడే మరి సచివాలయం సెక్రటరీకి మరి ఒక అర్జీ మూలకంగా మరి ఇవ్వడం జరిగింది. ఇందులో మేము చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో 30 లక్షల మందికి ఇల్లు కేటాయించామని చెప్పారు. కానీ మరి 30 లక్షల మంది ఇల్లు ఇప్పుడు మరి కట్టకపోవడం చాలా దారుణం. ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఒక అమౌంట్ కానీ 1,80,000 రూపాయలు మాత్రమే. తర్వాత ఆ స్థలము 1.25 సెంటు స్థలమే. ఆ 1.25 సెంటు స్థలంలోనే 1,80,000 రూపాయలు అమౌంట్ ఇస్తే ఇవ్వడమేమో 1,80,000 అని గొప్పగా చెప్పుకోవడం జరిగింది. అయితే ఇసుక రేట్లు పెంచారు, తర్వాత కడ్డీలు అన్ని మొత్తం అన్ని కూడా సిమెంట్ అన్ని రేట్లు పెరగటం బట్టి సామాన్యుడు ఇండ్లు వేసుకోలేక ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న అవకాశాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం మరి గెలవక ముందు, గెలిచిన తర్వాత మరి వారు ఇచ్చినటువంటి హామీలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి 2 సెంట్ల స్థలం, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి జగన్ కాలనీలో ఇచ్చినటువంటి ఎకరా 1,80,000 రూపాయలు మాత్రమే కాదు, మేము అదనంగా వేసి మరి 5 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం కూడా ఇది ఒక హామీ. కాబట్టి ఆ హామీని మీరు అమలు చేయాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎంతోమంది నిరుపేదలకు ఇంటి స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్న అవకాశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాము, ఎక్కడ పేదవానికి కావాల్సింది గూడు, నీడ, తర్వాత తినడానికి ఆహారం. కాబట్టి మీరు ప్రభుత్వం గుర్తించి వెంటనే పేదలందరినీ కూడా అర్హులందరుగా జాబితాలో చేర్చి వారందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.